హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈరోజైతే మెంతుల పులుసు అండి. మెంతుల పులుసు నేను ఎప్పుడు కూడా ఒకప్పుడు చారులో ఒక మెంతులు ఎక్కడ వస్తుందా అన్నం తినేటప్పుడు అని చెప్పి మెంతులు వేసేదాన్ని కాదండి. నాకు మెంతులు అంటే అంత భయం, ఎందుకంటే అంత చేదుగా ఉంటుందని చెప్పి నాకు చాలా ఒకప్పుడు చాలా చిరాకు పడేదాన్ని మెంతులు చూస్తే. కానీ ఇప్పుడు మెంతుల పులుసు అంటే నాకు ప్రాణం అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే చికెను మటన్ ఏది కూడా పనిచేయదు ఈ మెంతుల పులుసు ముందు. ఈ మెంతుల పులుసు పెట్టుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని అలాగా తింటూ ఉంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, నిజంగా ప్రామిస్గా చెప్తున్నా. ముందైతే ఉల్లిపాయలు మనం ఈ మెంతుల పులుసుకి కొన్ని ఎక్కువే కోసుకోవాలండి. ఎక్కువ ఒక నాలుగు నాలుగు ఉల్లిపాయలు కోసుకొని మెంతులు ఒక స్పూను నానబెట్టుకోవాలి. ఒక అరగంట గంట ముందు అయితే మనం మెంతులు నానబెట్టుకోవాలి. మెంతులు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాక నూనె వేడెక్కిన తర్వాత మెంతులు అయితే అందులో వేసేసుకోవాలి. కొంచెం అవి వేగిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలండి. మనకి దీనికి ఎక్కువ కూడా అవసరం లేదు, మనకి ఏమి టమాటాలు అని అయ్యని ఇవన్నీ ఏమి అవసరం లేదు. ఓన్లీ ఉల్లిపాయలు, టమాటాలు, చి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు ఈ మూడు ఉంటే సరిపోద్దండి. మెంతులు మనకి పులుసు అయితే అయిపోద్ది. ఇంకా వేరే వేరే ఏమి ఐటమ్స్ గట్రా అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు బాగా ఏగిపోవాలి. ఏగిపోయిన తర్వాత ఇందులోనే మనం కోసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, కరివేపాకు ఈ రెండు కూడా వేయించేసి బాగా కూడా వేసుకొని వేయించుకోవాలి. లైట్గా వేయించేసుకోవాలండి. దగ్గరికి కొంచెం బాగా ఫ్రై అయ్యాక అప్పుడు ఇందులోనే మనం దీనికి సరిపడా మీరు కారం ఎంత తింటారో కారం చూసుకొని కారం, పసుపు, ఉప్పు ఈ మూడు కూడా మనకు సరిపడా మనం అయితే వేసుకోవాలి. చూసారు కదా, పసుపు అండి, కొంచెం నేను పసుపు ఎక్కువ వేస్తాను కాబట్టి పసుపు, ఉప్పు, కారం ఈ మూడు వేసి కొంచెం కలుపుకొని అందులో వాటర్ వేయకూడదండి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు మెయిన్ చింతపండు ఉండాలని చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే మనం ఆ పులుసు తీసుకొని డైరెక్ట్గా అదే వేసేసుకోవాలి. వాటర్ అనేది వేయకూడదు, ఆ చింతపండు పులుసే వేసుకోవాలి. మనకి బాగా కొంచెం ఉడకాలండి, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది పెద్ద మంట పెట్టకూడదు. ఉల్లిపాయలు బాగా రోస్ట్ బాగా ఉడక ఉడికిపోవాలి, మెంతులు అవి ఉడకాలన్నమాట. అందుకని చింతపండు పులుసు కొంచెం ఎక్కువ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా అది ఉడుకుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే ఆ స్మెల్కే తినేయాలనిపించేద్ది, అంత అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఒకప్పుడు నేను అసలు తినేదాన్ని కాదు, ఒకసారి మాత్రం చేశాను. ఇంట్లో ఏ కూరలు లేకపోతే నేను ఎవరి దగ్గర నేర్చుకున్నది కూడా కాదండి, ఇది యూట్యూబ్లో కొడితే మెంతుల పులుసు ఎలాగా అని చెప్పి, ఓన్లీ ఉల్లిపాయల పులుసు అని తెలుసు కానీ మెంతులు వేస్తారని తెలియదు. అయితే ఉల్లిపాయ పులుసు అని కొడితే అలా మెంతుల పులుసు అని వచ్చింది. వస్తే ఒక్కసారి ట్రై చేశాను నేను. అప్పటి నుంచి కూడా నాకు ఇంకా నచ్చి ఇంకా నేను ఏదైనా సరే చూస్తానండి, ఒకసారి ట్రై చేస్తాను, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేస్తాను, లేదంటే అక్కడితో స్టాప్ చేసేస్తాను. అయితే ఆ రోజు ఆ పులుసు నచ్చిన మూలాన ఇప్పటికీ కూడా నేను వదలకుండా ఇప్పటికీ మూడు నాలుగు సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా నేను చేస్తానే ఉన్నాను. కంపల్సరీ ఎన్ని కూరగాయలు ఉన్నా ఎన్ని ఉన్నా ఈ పులుసు మాత్రం కంపల్సరీ వారానికి ఒకసారి రెండుసార్లు కంపల్సరీ చేస్తానండి. దీని కాంబినేషన్ మనకి ఆమ్లెట్ ఉన్నా పర్లేదు, లేదంటే ఏ ఫ్రై ఉన్నా పర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనకి ఇంట్లో ఏమైనా ఫ్రై ఉన్నప్పుడు చారు పెట్టుకోవాలా, పప్పుచారు పెట్టాలా, ఏం పెట్టాలా తెలియదు. అలాంటప్పుడు ఇలా మెంతులు ఒక నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకొని ఒక మెంతులు కొన్ని ఒక స్పూను మెంతులు తీసుకొని ఇలాగైతే పులుసు పెట్టుకొని ఆ ఫ్రై దీ దీనికి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీరైతే నచ్చితే నాకు కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉన్నదన్నది. ఒకసారి ట్రై చేస్తే కన్నా తెలుస్తుంది మీకు కూడా ఎలా ఉన్నదన్నది. అసలు చేదు అనేది అసలు ఎక్కడ కూడా కనిపించదు మీకు. చేదు అనేది ఎక్కడ కూడా అసలు తెలియదు, కనిపించదు. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఇక్కడ వంటగది చూపిస్తున్నాను అనమాట. పొయ్యిలు చూసారా ఎన్ని పొయ్యిలు ఉన్నాయని మీకు చూపిస్తున్నాను. ఈ వంటగదిలో చూసారా మొత్తం పది పొయ్యిల దాకా ఉంటాయి. అదేమో వాటర్ అండి, అదేమో బయటికి వెళ్ళే దారి, అదేమో మా రూము. వంటగది పక్కనే అన్నమాట నా రూము. ఆ రూము చూపిస్తున్నాను. ఆ పక్కన ఇంకొకరు ఉంటారండి, ఆ పక్కనే ఇంకొకరు ఉంటారు. అది మా వంటగది పక్కనే. ఇంతకుముందు అయితే లోనకి తీసుకున్నాం, ఇప్పుడైతే వంటగది పక్కనే తీసుకున్నాం. ఇదైతే బయటికి వెళ్ళడానికి దారి అన్నమాట. బయటికి మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా డ్యూటీకి వెళ్ళాలన్నా ఇలా బయటికి తిన్నాక బయటికి వెళ్ళడానికి దారి. వీళ్ళైతే ఇంటికి వెళ్ళారండి, ఇంకా రాలేదు, తాళం వేస్తుంది. మొన్నటిదాకా అయితే ఫ్లాట్ ఖాళీగా ఉంది, కానీ ఇప్పుడైతే మొత్తం ఫుల్ అయిపోయింది. చాలామంది వచ్చేసారు, మొత్తం ఫుల్గా ఉన్న ఫ్లాట్ అంతా కూడా అందరూ కూడా ఫుల్గానే ఉన్నారు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.